మాకు ఫేస్బుక్లో కంప్లైంట్ వచ్చింది హాస్టల్ మీద పిల్లలు నైట్ టైం ఇక్కడ ఉండరని సరిగ్గా పెట్టట్లేదని స్కూల్స్కి పోతున్నా నేను వాళ్ళని అడుగుతా వాళ్ళు ఏమైనా తక్కువ చెప్తే నువ్వు సస్పెండ్ కావాల్సి వస్తుంది లేకపోతే సుమోటో తీసుకుని కేసు పెడతా ఇప్పుడే చెప్తా ఉన్నా అంటే నువ్వే తప్పు చేస్తావునావు తప్పు చేయకుంటే ఏం మాట్లాడతానో వాళ్ళతో వచ్చి నువ్వు సపరేట్గా ఎట్లా మా హాస్టల్ పిల్లలు ఎవరు రావద్దండి ఏం పనిలేదు మీతో ఏం పనిలేదు బయట పండి బయటి పండి సార్ ఏం పనిలేదు బాండి ఎవరు రావాల్సిన అవసరం లేదు వారానికి రెండు సార్లు ఇస్తారు అనుకుంటూ ఏమ్మా సరిపోయింది ఇంకా డిఎస్ఓ గారు ఇది ఫుడ్ కమిటీ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి విజిట్స్ నేను ఫీల్డ్ లో ఉన్నప్పుడు నాకు అంత సిస్టమేటిక్ ఉండాల అందరూ ఉండాలా పద్ధతిగా ఉండాలా ఇట్ట వాళ్ళు వచ్చిండ్రు ఇల్లు వచ్చిండ్రీ వీళ్ళకి బాగాలేదు వాళ్ళకి బాగాలేదు అవన్నీ కుదరవు సెలైన ఎక్కించుకున్నాయి సార్ రావాల్సిందే అనుక మరి అది సిస్టమ్ ఎవరండి వాడని ఏబిసిడబ్ల్యూ ఎవరు ఎన్ని సెంటర్లు ఉన్నాయి మీకు ఎన్ని హాస్టల్స్ మీకు టోటల్ మీ అండర్లో ఎన్ని పదహారు ఎక్కడ వండగది వండగదు ఎక్కడమ్మ ఎన్ని అయింది నువ్వు ఇక్కడ చేయబట్టి సంవత్సరం ఉన్నారా అయింది ఎంతమంది పిల్లలు ఉన్నారు ఎనభై మంది ఉన్నారా ఎక్కడెక్కడ పక్క బయట స్కూల్స్లో ఉన్నారా ఏ రోజు ఆ రోజు కొంటారా స్టాకు పర్చేసింగ్ మీరే కదా ఏ రోజు ఆ రోజు కొంటారా అంటున్నా మరి ఏది గుడ్లు ఎన్ని ఉన్నాయి కదా అమ్మా పిల్లలు వచ్చింది ఈ రోజు వచ్చింటారు ఉంటారు నిన్న మొన్న నాకు తెలుసు కదా మాకు ఫేస్బుక్లో కంప్లైంట్ వచ్చింది హాస్టల్ మీద పిల్లలు నైట్ టైం ఇక్కడ ఉండరని సరిగ్గా పెట్టట్లేదని

వంద గ్రాములు కాదే హండ్రెడ్ అండ్ ఫైవ్ అండి హండ్రెడ్ అండ్ ఫైవ్ కొంచెం కంప్లైంట్లు ఉన్నాయమ్మా ఈ ఆస్తుల మీద నాకు ఫేస్బుక్లో కంప్లైంట్ వచ్చింది పిల్లలు సరిగా ఉండరని ఇక్కడ వంట మెనూ ప్రకారం పెట్టరని ఏమి పర్టికులర్గా నేను ఎనికిపోయినా మళ్ళా వచ్చిన అప్పుడు వచ్చింది ప్రాబ్లం అని పిల్లలు పిల్లలతో మాట్లాడిందాను టెన్త్ వరకు ఉన్నారా ఏ క్లాస్ నుంచి క్లాస్ నుంచి స్కూల్స్కి పోతున్నా నేను వాళ్ళని అడుగుతా వాళ్ళు ఏమైనా తక్కువ చెప్తే నువ్వు సస్పెండ్ కావాల్సి వస్తుంది లేకపోతే సుమోటో తీసుకుని కేసు పెడతా ఇప్పుడే చెప్తా ఉన్నా ఇప్పుడు స్కూల్కి పోతా ఉన్నా హాస్టల్ పిల్లలతో మాట్లాడతా మాట్లాడినప్పుడు నువ్వు చెప్పిన నా మెను ప్రకారం ఆరు గుడ్లు మూడు సార్లు చికెన్ ఏమాత్రం పాలు ఇవన్నీ ఇవ్వడం లేదు సాయంత్రం ఫ్రూట్ ఇవ్వడం లేదు రోజు మార్చి రోజు గుడ్డిస్తా ఇస్తా ఉన్నారు డైలీ ఇవ్వడం లేదని ఏదైనా చెప్తే మటుకు నువ్వు ఇంటికి పోతావు గుర్తుపెట్టుకో ఈమెను ఎందుకు పంపించారు ఇక్కడికి నీకేం పని అమ్మా కాదమ్మా నీకేం పని ఇక్కడ నువ్వు వచ్చి పాప బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నావు ఇంకా మేము ఎందుకు పనిలేకరా అంటే నువ్వే తప్పు చేస్తా ఉన్నావు తప్పు చేయకుండా ఏం మాట్లాడుతా ఉన్నావు వాళ్ళతో వచ్చి నువ్వు సపరేట్గా వాళ్ళతో కలవకూడదండి వాళ్ళతో పోయి మాట్లాడుతూ ఉంది ఆమె అంటే మీనింగ్ ఏంది హై స్కూల్ పోతా అన్నీ పోతా ఏం పోకుండా ఏం పోను చెప్తున్నా రమ్మని ఇట్లా పిల్లలు ఎవరు రావద్దండి ఎన్ని ఉండలే వాళ్ళు ఉండిలే ముందు నిలబడతా ఎట్లా అంటే హాస్టల్ పిల్లలు మీరు ఎవరు రావద్దండి ఏం పనిలేదు మీతో ఏం పనిలేదు బయట బయట ఇవ్వండి బయట ఇవ్వండి సార్ ఏం పనిలేదు బాండి ఎవరు రావాల్సిన అవసరం లేదు డిఓ గారు ఉంటే చాలు ఆ బీసీ డిడి గారు చిరా మీద వాళ్ళు మీరుండండి హాస్పిటల్ కింద కూర్చోండి మా ఇక్కడ రోజు గుడ్లు ఇస్తున్నారా రో రో రోజు విడిచి రోజు మార్చి రోజు ఒకటి ఇస్తారా రోజు ఇస్తారా రోజు పెడతారా చిక్కీ రోజు ఇస్తారా పల్లె పట్టి రోజు ఇవ్వరా రోజు రాగి మాల్ట్ రాగి జావా అది రోజు మార్చి రోజు ఇస్తారా శనివారం ఫ్రూట్ ఇస్తున్నారా శనివారం పొంగల్ ఇస్తారా స్వీట్ పొంగల్ గుడ్డు ఇవ్వరు కదా ఆ రోజు మీరు చెప్పండి మీకు హాస్టల్ ఎలా ఉంది భోజనం బాగుందా రోజు మార్చి రోజు గుడ్డు పెడతారా మీకు హాస్టల్లో సోమవారం గురువారం గుడ్డు చికెన్ ఎన్నిసార్లు రోజు ఇస్తారా చికెన్ మూడు రోజులు ఇస్తారా గుడ్డు మటుకు సోమవారం గురువారం పెడతాం అట్టి అరటిపండు ఇస్తున్నామ్మా వయారు అరటిపండు ఇస్తున్నారా రోజు పాలు రోజు మార్చి రోజు ఇస్తారా పొద్దున పొద్దున్నపూడు తాగడానికి రోజు ఇస్తారా పాలు వెరీ గుడ్ సాయంత్రం స్నాక్స్ ఏమైనా తినడానికి పెడతారా రోజు పెడతారా రోజు మార్చి రోజు పెడతారా రోజు పెడతారు గుడ్డు మాత్రం సోమవారం గురువారం ఇస్తారు అంతేనా వెరీ గుడ్ కూర్చోండి బాగా చదువుకోవాలా బాగా చదువుకుంటేనే మంచి ఉద్యోగాలు వస్తాయి అర్థమవుతుందా బాగా రోజు స్కూల్కి రావాలి ఎప్పుడు వచ్చారా హాస్టల్కు ఈరోజు వచ్చారా నిన్న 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 ఆదివారం ఉన్నారా హాస్టల్లో హాస్టల్లోనే ఉన్నారా హాస్టల్లోనే పడుకుంటారా హాస్టల్లో పడుకోరు మీ ఇంటి దగ్గర పోయి పడుకొని పొద్దున్నే టిఫిన్కి వస్తారా టిఫిన్కి వస్తారు టిఫిన్ చేసి ఇక్కడికి వస్తారు మళ్ళా మధ్యాహ్నము ఇక్కడే పోయి చేస్తారు సాయంత్రం హాస్టల్కి పోతారా ఇంటికి పోతారా హాస్టల్కి పోతారా సాయంత్రం పోయి ఆడే ఉండి ఆడే స్నాక్స్ తిని కొద్దిసేపు ఉండి చదువుకొని అన్నం తిని పోతారా ఇంటికి అంతే కదా సరే బాగా చదువుకోవాలా ఓకే మీకు ఎప్పుడు ఎప్పుడు ఇస్తారు ఉడికించిన గుడ్డు హాస్టల్లో గురువారం సోమవారం మంగళవారం గుడ్డు ఇవ్వరు బ బుధవారం ఇవ్వరు శనివారం ఆదివారం ఇవ్వరు వారానికి రెండుసార్లు ఇస్తారా గుడ్డు ఉడికి ఉడికి కూర చేసి ఇస్తారా గుడికించు గుడ్డే ఇస్తారు ఏమ సరిపోయిందా ఇంక పోయి సస్పెన్షన్ లెటర్ రికమెండ్ చేయండి ఎవరు ఏబీసీ డబ్ల్యూ ఎవరు ఆయన రావాలి ముందు నాకు ఆయనకు కూడా ఏబీసీ డబ్ల్యూని రమ్మనండి ఇమీడియట్గా